Hello friends, welcome back to our channel. ఈ మధ్య చాలామంది ఉద్యోగం కంటే వ్యాపారంపైనే శ్రద్ధ పెడుతూ ఉన్నారు. అందులోనే తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు తెచ్చే వ్యాపారాలపై ఆసక్తి చూపుతున్నారు. ఈ రోజుల్లో ఆహారం, పానీయాలకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఆహార ఉత్పత్తులతో సంబంధం ఉన్న వ్యాపారం చేసే ఆదాయం బాగుంటుంది. అలాంటి వ్యాపారాల్లో సోయా పన్నీర్ తయారీ యూనిట్ ఒకటి. కొంచెం కష్టపడి నాణ్యమైన టోఫులను తయారు చేస్తే మంచి లాభాలు వస్తాయి. దీనికి పెట్టుబడి కూడా చాలా తక్కువే. మూడు లేదా నాలుగు లక్షల్లోనే ప్రారంభించవచ్చు. యూనిట్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే వేలు కాదు లక్షల్లో సంపాదించవచ్చు. టోఫు వ్యాపారం ప్రారంభించేందుకు మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుంది. సోయా పన్నీర్ తయారీ కోసం బాయిలర్, జార్, సెపరేటర్, చిన్న ఫ్రీజర్ తదితర పరికరాలకు రెండు లక్షలు వస్తాయి. వీటితో పాటు ముడి సరుకు సోయాబీన్కు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికి తయారీకి కొంత నైపుణ్యం కూడా అవసరం. కాస్త శ్రద్ధగా ఈ వ్యాపారం చేస్తే మీకు నెల నెల భారీ ఆదాయం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో సోయా పన్నీర్కు విపరీతమైన డిమాండ్ ఉంది. సోయా బీన్స్ నుంచి సోయా పాలు, జున్ను తయారు చేస్తారు. సోయా పాలలోని పోషకాలు, రుచి ఆవు, గేదె పాల కన్నా తక్కువే. కానీ వాటితో పోల్చి ధర ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా పేషెంట్లకు ఎంతో మేలు చేస్తుంది. సోయాబీన్ చీజ్ను టోఫీ అని పిలుస్తారు. అనేక సూపర్ మార్కెట్లో ఇది లభిస్తుంది. టోఫు తయారీ ప్రక్రియ చాలా ఈజీ. టోఫు తయారీ ప్రక్రియలో ముందుగా soybean one is to seven నిష్పత్తిలో నీటికి కలిపి మరిగించాలి. బాయిలర్లో వేడి చేసి గ్రైండర్లో రుబ్బిన తర్వాత గంట సమయానికి సోయా పాలు తయారీ ప్రక్రియ పూర్తవుతుంది. దాని నుంచి నాలుగు నుంచి ఐదు లీటర్లు వస్తాయి. అనంతరం పాలను సెపరేట్లో అనంతరం పాలను సెపరేట్గా ఉంచుతారు. సెపరేట్లో సోయా పాలు పెరుగులా మారుతాయి. అనంతరం దాని నుంచి పూర్తిగా నీటిని తొలగించేస్తారు. సుమారు గంట ప్రక్రియ పూర్తయిన తర్వాత టోఫు అంటే సోయా పన్నీర్ సిద్ధమవుతుంది. ఇలా మీరు రోజుకు ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల టోఫును తయారు చేస్తే నెలకు లక్ష రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. టోఫు తయారీలో మీకు బై ప్రొడక్ట్ రూపంలో సోయా కేక్ లభిస్తుంది. దీని నుంచి అనేక ఇతర ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ను బిస్కెట్లు తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇందులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ప్రారంభంలో తక్కువ సామర్థ్యంతో ప్రారంభించి ఆ తర్వాత లాభాలు వచ్చే కొద్దీ టోఫు తయారీ ప్లాంట్ సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అప్పుడే మీ ఆదాయం మరింత పెరుగుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.